హాయ్ అండి, మన ఇండియన్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని ఇప్పుడు కోరుకుంటున్నాను. Welcome to Sandhya channel. నేనైతే ఇండియా నుంచి కువైట్కి అయితే వచ్చేసానండి. కువైట్లో ఉన్నాను. ఈరోజు డ్యూటీ జాయిన్ అయ్యాను అనమాట. కానీ ఎలా అంటే మనకి రెండు నెలలు రెస్ట్ తీసుకొని డ్యూటీకి రావాలని భలే కష్టంగా ఉంటుంది. అంటే ఎంజాయ్ చేసిన రోజులు చేస్తాం కదండి, మళ్ళీ ఒకసారి డ్యూటీకి రావాలంటే నాదేనే కాదు, ఎవరి మైండ్ సెట్ అయినా అలాగే ఉంటుంది. ఇండియా నుంచి వదిలి వచ్చేసామన్న బాధ, మళ్ళీ డ్యూటీలో సడన్గా జాయిన్ అవ్వాలి అన్ అదే టెన్షను. కానీ ఈరోజు నేను వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇండియా నుంచి వచ్చినప్పుడు చాలామంది ఇంటి దగ్గరే కొంచెం జాగ్రత్తలు తీసుకోకుండా ఎయిర్పోర్ట్కి వచ్చేసి చాలా ఇబ్బంది పడుతున్నారు. అంటే నేను ఫేస్ చేశానండి ఆల్రెడీ, నేను వచ్చినప్పుడు అది జరిగింది. అందు గురించి నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. అంటే నాలాగే ఎవరు స్ట్రగుల్ అవ్వకూడదు కాబట్టి నేను ఏదైనా వీడియో పెడుతున్నానంటే మెయిన్ నాకు జరిగింది కానీ, లేదంటే కనుక నా ఫ్రెండ్స్కి జరిగింది కానీ, లేదంటే ఎవరైనా మా రిలేషన్లో జరిగింది తెలిస్తేనే నేను పెడతాను. ఎందుకంటే బయట విషయాలు తెలియకుండా పెట్టేస్తే మనల్ని ఖచ్చితంగా ఎవరైనా బ్లేమ్ చేసి మాట్లాడతారు. దానికోసమే నేను తెలుసుకున్నాయే పెడతాను అనమాట. ఏం జరిగిందంటే అండి, నేను ఇంటి దగ్గర అయితే వెయిట్ మిషన్ మా ఇంటి దగ్గర లేదండి. కువైట్లో అయితే కనుక మనకి వెయిట్ మిషన్ ఇంటింటికి ఉంటుంది, ప్రాబ్లం లేదు. కింద బకాలలో కూడా వెయిట్ చెక్ చేసి ఇచ్చేస్తారు, ప్రాబ్లం లేదు. కానీ మా ఇంటి దగ్గర అయితే వెయిట్ మిషన్ లేదు. ఇంకోటి వచ్చి మా ఇంటి దగ్గర ఎవరైనా వెయిట్ చెక్ చేసే వాళ్ళు కూడా దగ్గరలో లేరు. ఆ బ్యాగ్స్ పట్టుకొని వెళ్ళే అవకాశం లేక నేను ఏం చేశానంటే, బ్యాగులు అయితే ఉజ్జాయింపుగా అంటే నేను వచ్చినప్పుడు ఎలా ఉన్నాయి ఇప్పుడు అలాగే ఉన్నాయి కదా, అంత వెయిట్ ఉండదులే అలాగని చెప్పి ఏం చేశానంటే ఎయిర్పోర్ట్కి వచ్చేసానండి. ఎయిర్పోర్ట్కి వచ్చేసిన తెలుసా, పదకొండు కేజీలు, అక్షరాల లెవెన్ కేజీస్ ఎక్కువ అయిపోయింది. అతను ఏమడుగుతున్నాడు అనుకుంటున్నారు, కిలోకి వచ్చి పన్నెండు వందలు కట్టాలండి అండి. పన్నెండు వందలు కట్టాలా నాయన, ఇంకా ఇంకేమైనా ఉన్నదా? ప పదకొండు కేజీలు కట్టేటప్పటికి నాకు ఇది అయిపోతుంది అలాగని చెప్పి నేను ఏం చేస్తానంటే, తీసేయాలన్నారండి, ఒక్క కిలో కూడా ఎక్కువ ఉండకూడదు అన్నారు. ఎంత టెన్షన్ అయిపోయిందంటే మళ్ళీ ఆ సామాన్లు తీసుకొని సర్దుకొని ఇందులో అందులో పెట్టుకొని చాలా టెన్షన్ పడిపోయానండి. అలాంటి టెన్షన్ తీసుకోకుండానే ఇంటి దగ్గరే చక్కగా వెయిట్ మిషన్ ఉంటే కనుక వెయిట్ చూసుకోవాలి. మెయిన్ థింగ్ వెయిట్ చూసుకున్న తర్వాత మీరు ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అవ్వగానే మీకు వెయిట్ మిషన్ ఉంటుంది, చెక్ చేసుకొని అక్కడ ట్యాగ్ వేయడానికి అయితే మనకి ఒక మిషన్ ద్వారా లోపల పంపిస్తారు. అక్కడి నుంచి మనకి లగేజ్ మనం వేసుకోవడానికి చెకింగ్ కౌంటర్ దగ్గరికి వెళ్తాం కదా, అక్కడైతే మీరు వాళ్ళు ఏం అడుగుతున్నారంటే మెయిన్ కువైట్ నుంచి వచ్చి అంటే రిటర్న్ వచ్చి వెళ్ళే వాళ్ళని అయితే ఖచ్చితంగా బతాకా అడుగుతున్నాడండి. ఒక్కొక్కరు అయితే మామూలుగా బతాకా ఫోన్లో సివిల్ ఐడి చూపిస్తే ఓకే అని అంటున్నారు. కానీ మెయిన్గా సివిల్ ఐడి మనకి ఒరిజినల్ది అయితే అడుగుతున్నాడండి, చూపించమంటున్నాడు. ఎవరు సివిల్ సివిల్ ఐడి అయితే మర్చిపోకుండా పట్టుకొని వెళ్ళండి, కూడా పట్టుకొని వెళ్ళండి. ఆ సివిల్ ఐడి వాళ్ళు అడిగినప్పుడు అయితే మనం చూపించాల్సి వస్తుంది, ఓకేనా. తర్వాత వాళ్ళు అక్కడ చెక్ చేశాక బోర్డింగ్ పాస్ ఇచ్చేస్తారు మనకి. బోర్డింగ్ పాస్ ఇచ్చేసిన తర్వాత ఇంకా ప్రాబ్లం ఏమీ లేదు. మనం ఏమైనా ఒకవేళ తినే ఐటమ్స్ అయితే మనకి ఒక ప్లస్ ఉందండి. ఎట్లా అంటే ఎయిర్పోర్ట్లోని ఇంకొక బ్యాగ్లో మీరు చేత్తో పట్టుకునేలాగా ఫుడ్ ఐటమ్ అంతా అలౌడ్ ఉందండి. అదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నేను చాలా ఫుడ్ తీసేసాను అనమాట. ఫుడ్డే మెయిన్ తీసేసాను. కానీ ఎక్కువ చేయను అన్నాడు కాబట్టి అంత మరీ అంత వెయిట్ చేయడు కాబట్టి నాకు పదకొండు కేజీలు ఎక్కువైంది కదండి. మినిమం ఒక సెవెన్ కేజీస్ వదిలేసాను. సెవెన్ కేజీస్ వదిలేసి మిగతా నేను ఫుడ్ ఐటెం కాబట్టి బ్యాగ్లో పెట్టుకొని పట్టుకొని వెళ్ళాను. అయితే అక్కడి నుంచి మీకు ఏం చేస్తారు, లోపలికి లైన్లో లోపలికి వెళ్ళిపోతాం కదా. చెకింగ్ అంతా అయిపోయిన తర్వాత మనకి తాపీగా కూర్చోవచ్చు. అంటే మనకి ఇండియాలో అయితే టక్ టక్ మన భలేగా అయిపోతుందండి, అంత పెద్ద పని కూడా కాదు అది. చిన్న ఎయిర్పోర్టే కాబట్టి చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. అక్కడి నుంచి మీరు ఫ్లైట్ ఎక్కుతారు కాబట్టి అక్కడ కూర్చుంటే వాళ్ళే వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారు, పిలుస్తారు, ఇలాగా ఈ ఫ్లైట్ వాళ్ళు ఎక్కడ ఉన్నారు అలాగని చెప్పి. మనకి ఫ్లైట్లోకి వెళ్ళిపోగానే నేనైతే రాజమండ్రి నుంచి వచ్చానండి. రాజమండ్రి నుంచి హైదరాబాద్కి వస్తుందండి. ఒక్కొక్కసారి ఏంటంటే మనకి నేను ఇప్పుడు వచ్చినప్పుడు చాలా ప్లస్ అండి, ఇంతకు ముందు వచ్చినప్పుడు చాలా రిస్క్ చేశాను. ఎట్లా అంటే ఇప్పుడు రాజమండ్రి నుంచి కువైట్కి డైరెక్ట్ ఫ్లైట్లోనే సామాన్లు వెళ్ళిపోతున్నాయండి. మొన్న ఒకసారి వచ్చినప్పుడు అయితే విజయవాడ నుంచి నేను రాజమండ్రి వచ్చి రాజమండ్రి విజయవాడ నుంచి కువైట్ వచ్చి కువైట్ నుంచి విజయవాడ నుంచి అయితే హైదరాబాద్ వెళ్ళాను. అంటే సామాన్లు ఏంటంటే హైదరాబాద్లో మనం రిసీవ్ చేసుకొని మళ్ళీ దాన్ని చెకింగ్ తీసుకెళ్ళి బోర్డింగ్ అది ఇది మళ్ళీ బోర్డింగ్ పాస్లో అవ అవి చాలా అంటే చాలా రిస్క్ అయిపోయిందండి. చాలా టైం కూడా వేస్ట్. మళ్ళీ ఇంకోటి వచ్చి మనకి టూ అండ్ హాఫ్ అవర్స్ అనుకున్న టూ అండ్ హాఫ్ అవర్స్ దానికి వెయిటింగ్ మనకు సరిపోతుంది. కానీ ఈసారికి నేను రాజమండ్రి నుంచి వచ్చినప్పుడు అయితే ఎలా అంటే రాజమండ్రిలోనే మనకి రెండు బోర్డింగ్ పాస్లు కూడా ఇస్తాడండి. అంటే రా కువైట్లో కువైట్ అంటే హైదరాబాద్లో తీసుకోవాల్సింది, రాజమండ్రిలో తీసుకోవాల్సింది ఒక చోట ఇచ్చేసాడు. నాకు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే తాపీగా హైదరాబాద్ వెళ్ళాను. హైదరాబాద్లో కొంచెం ఒక రెండున్నర గంటలు వెయిటింగ్ కాబట్టి సింపుల్గా వెళ్ళి రిలాక్స్గా అక్కడ పైకి వెళ్ళిపోయి లోపలికి చెకింగ్ అంతా అయిపోయిన తర్వాత లోపలికి వెళ్ళి హ్యాపీగా కూర్చున్నాను అనమాట. లేదంటే ఈ లగేజ్ తీసుకొని మళ్ళీ పైకి వెళ్ళి అసలు హైదరాబాద్లో లిఫ్ట్లోని పైకి సామాన్లు పట్టుకెళ్ళేటప్పటికే చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోతుందండి. లేడీస్కి అయితే చాలా ఇబ్బంది కదండి, జెంట్స్ అయితే ఎలాగోలాగా కష్టపడి చేసేయగలరు, లేడీస్కి అయితే చాలా ఇబ్బంది పడిపోతారు. అందువల్ల నేనైతే ఈసారికి బుక్ చేసుకున్నప్పుడైతే నాకు చాలా ఈజీగా వచ్చేసాను. ఇంకోటి వచ్చి మళ్ళీ హై కువైట్లో కూడా మీకు ల్యాండ్ అవ్వగానే కువైట్లో మనకి చెకింగ్ ఉంటుందండి, మళ్ళీ ఇమిగ్రేషన్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఇవన్నీ చేయించుకొని రావాలి. కువై ఇప్పుడు ఎయిర్పోర్ట్లో చాలామంది ఏంటంటే తెలియక కొత్త వాళ్ళేమో ఎయిర్పోర్ట్లోని ఇప్పుడు కొత్త వీసా వచ్చిందనుకోండి వాళ్ళంతా ఒక సెక్షన్లో ఉండాలి. ఇప్పుడు మామూలుగా అలా తోలి వెళ్ళి వచ్చే వాళ్ళైతే ఒక సెక్షన్లో ఉండాలి. మనం అంతా ఒక సెక్షన్లో ఉంటామండి, ఎందుకంటే మనకు ఆల్రెడీ అన్నీ అయిపోయి ఉంటాయి కాబట్టి. కొత్తగా వచ్చే వాళ్ళకైతే వాళ్ళే ఖచ్చితంగా కోవై షూన్ వీసా అయితే వాళ్ళు డైరెక్ట్ బయటకు వెళ్ళిపోవచ్చు. కానీ ఖాదీం ఖాదీం అనుకోండి, అంటే ఎయిటీన్ వీసా అనుకోండి, ఇంట్లో చేసేవాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ఒక రూమ్లో ఉండాలి. వాళ్ళైతే మామ వాళ్ళు ఎవరైనా వాళ్ళ తాలూకాలు వస్తేనే వాళ్ళని బయటకు వదులుతారనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. కువైట్కి కొత్తగా వచ్చిన వాళ్ళు వీసా అంటే ఎయిర్పోర్ట్లోని ల్యాండ్ అవ్వగానే బయటికి వచ్చి బయటకు వచ్చేస్తున్నారు, అలా కాదండి, వాళ్ళు అలా వదలరు. ఖచ్చితంగానే మిమ్మల్ని వాళ్ళు సేఫ్గా ఉంచుతారు. అక్కడ మీరు వచ్చి మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరిదైనా ఫోన్ తీసుకొని మేము ఎలా వచ్చాము, ఎలా పలానా చోట ఉన్నామని చెప్పి. నేను కొత్త కువైట్కి కొత్తలో వచ్చినప్పుడు అంటే మన షూన్ కాబట్టి మా డాడీ వచ్చి తీసుకొస్తారు, మాకు అయితే చాలా ఈజీగా ఉన్నది. ఇప్పుడు ఖాదీంకి అయితే అలా లేదు కాబట్టి కొంతమందికి అయితే ఇప్పుడు ఫింగరు చాలామంది టెన్ ఫింగర్స్ కూడా మనం అప్డేట్ చేసుకొని ఉన్నాం కదండి, అది చాలా మందికి అప్డేట్ అవ్వలేదని అంటున్నారు. అక్కమ్మ దాకా వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. ముందే మీరు చెక్ చేసుకొని అది ఆ ఫింగర్ అప్డేట్ అయిందో లేదో కూడా చూసుకోండి. ఇది కూడా మెయిన్ ఇంపార్టెంట్. మళ్ళీ ఎందుకంటే అక్కమ్మ దగ్గరలో ఉండగా మీరు వెళ్తే ఆ ఫింగర్ అవ్వకుండా మళ్ళీ మళ్ళీ గరామ పడ్డం ఇవన్నీ ఇబ్బంది అవుతుంది. ఇంకోటి వచ్చి మీరు ఏంటంటే ఎయిర్పోర్ట్లోనే చాలామంది కొత్తగా వచ్చిన వాళ్ళకి అక్కడే మనకి ఫింగర్స్ అంటే ఇప్పుడు సాహెల్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, అది చేయండి ఇది చేయండి అంటున్నారు కదా, అక్కడే ఈజీగా అయిపోతుంది. అదే కనుక బయటకు వచ్చారంటే అపాయింట్మెంట్ తీసుకోవాలి, అక్కడ తిరగాలి ఇక్కడ తిరగాలి, మళ్ళీ ఛార్జెస్ వేస్ట్ అయిపోతుంది. అలా ఏం లేకుండా మీరు ఎయిర్పోర్ట్లోనే కొంచెం అక్కడ అంటే మీకు లాంగ్వేజ్ వస్తే కనుక అడిగి మీరు చేయించుకోవచ్చు. అది కూడా చాలా అంటే చాలా యూజ్ అవుతుంది మీకు. ఇంకా ఇంకా మంచి మంచి విషయాలన్నీ చెప్తాను. ఎయిర్పోర్ట్లో అయితే మనకి ఎవ్వరు ఇబ్బంది పడద్దు. నేనైతే చాలా ఇబ్బంది పడ్డాను. తినడానికి కూడా ఏమైనా పెట్టుకుంటా ఉండండి. చాలామంది ఫ్లైట్లోని ఏంటి బుక్ చేసుకుంటారు, వాళ్ళకి అన్ తెలిసి ఉండదు, కొంతమంది తెలుస్తుంది ఫుడ్ కూడా బుక్ చేసుకోవాలని, కొంతమంది అయితే బుక్ చేసుకోరు. బుక్ చేసుకున్న వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా ఫుడ్ అయితే పెట్టుకోండి, ఆకలికి ఎవరు ఉండొద్దు. ఓకేనా? Please like, share, subscribe. Bye bye.